వరిలో అంతర్కృషికి మనకు ముఖ్యంగా కలుపు తీయడానికి ప్యాడీ వీడర్స్ అంటే వరి కలుపు తీయడానికి ఈ ప్యాడీ వీడర్స్ని ఉపయోగిస్తాము. ఇవి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ ప్యాడీ వీడర్స్ కూడా రెండు వరుసలలో కలుపు తీసుకునే విధంగాను, అలాగే మూడు వరుసలలో కలుపు తీసుకునే విధంగాను మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఈ ప్యాడీ వీడర్ పెట్రోల్తో ఆపరేట్ చేయబడుతుంది. మనము ఆ ప్యాడీ వీడర్ని పట్టుకొని బ్యాక్ సైడ్ అంటే వెనక భాగంలో నిలబడి దాన్ని మనము ఆపరేట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే చిన్న సన్నకారు రైతులకైతే పవర్ ఆపరేటెడ్ అంటే పెట్రోల్ ఆపరేటెడ్ కాకుండా మాన్యువల్లీ ఆపరేటెడ్ కోనో వీడర్స్ అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ కోనో వీడర్ యొక్క ఖరీదు సుమారు 1600 నుంచి 1700 ఉంటుంది. ఈ కోనో వీడర్కి వీడింగ్ చేయడానికి అంటే కలుపు తీయడానికి రెండు కోన్స్ ఉండి దాని మీద బ్లేడ్స్ ఉంటాయి. ఈ కోనో వీడర్ని మనము టు అండ్ ఫ్రో మోషన్తో అంటే ముందుకు వెనుక్కు ఇలా నెట్టుకుంటూ వెళ్తే వరిలో ఉన్న కలుపును అది తీసివేసి అందులోనే కలియబెట్టేస్తుంది. కాబట్టి ఆ కలుపు మళ్ళీ ఆ మొక్కకి సారవంతంగా తయారవుతుంది. అందులోనే అది మెర్జ్ అయిపోవడం వల్ల ఆ మొక్కకి మళ్ళీ సారవంతంగా తయారవుతుంది. సో ఈ విధంగా మనకు కోనో వీడర్సు, పవర్ వీడర్సు అనేటివి వరి పొలంలో మనకు కలుపు తీయడానికి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఈ వరి పంటలో కలుపు తీయాలంటే మామూలుగా మాన్యువల్గా నాటిన వరి పంటల్లో మనము ఈ యంత్రాలను ఉపయోగించుకోలేం. యంత్రాలని ఉపయోగించుకోవాలంటే ముఖ్యంగా మనము యాంత్రీకరణ పద్ధతి ద్వారానే మనము నాటు వేయాలి. అంటే ప్యాడీ ట్రాన్స్ప్లాంటర్స్ ద్వారా కానీ, లేదా డ్రమ్ సీడర్స్ ద్వారా కానీ, లేదా శ్రీవరి సిస్టమ్ అంటే 25 25 సెంటీమీటర్ల మధ్య దూరం మెయింటైన్ చేస్తూ మనకు వరుసకు వరుసకు మధ్య దూరం మెయింటైన్ చేస్తున్న పంటలలోనే మనము ఈ వరి కలుపు తీసే యంత్ర పరికరాలని ఉపయోగించుకోవచ్చు. మాన్యువల్గా వేసే వరి పంటలో ఎందుకు తేలేమంటే మాన్యువల్గా మనుషులు జిగ్జాగ్ పొజిషన్లో అంటే వరుసకు వరుసకు మధ్య దూరం సరిగ్గా మెయింటైన్ చేయకుండా ఎలాగంటే అలా నాటుతూ వెళ్తారు కాబట్టి మనము ఆ వరుసలు సరిగా ఉండవు కాబట్టి ఈ కలుపు యంత్రాలని అందులో మనము ఆపరేట్ చేయలేము.